ఆంధ్రప్రదేశ్లో chandrababu ప్రభుత్వం ఇటీవలే డ్వాక్రా సంఘాలకు పసుపు కుంకుమ నిధులను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఒక్కో మహిళకు 10,000 రూపాయల చొప్పున ప్రభుత్వం చెక్కులను జారీ చేసింది. అయితే చాలా మంది మహిళలు ఈ డబ్బులను ఇంట్లో ఖర్చులకు వాడుకున్నారు. అయితే vizianagaram జిల్లాలోని చాపరాయవలస ఊరి మహిళలు మాత్రం పసుపు కుంకుమ నిధులతో 20 ఏళ్లుగా ఊరిని పట్టి పీడిస్తున్న నీటి సమస్యకు చెక్ పెట్టారు. అవును, నేరుగా విషయంలోకి వెళ్తే vizianagaram జిల్లాలోని పాచిపెంట మండలం చాపరాయవలస గ్రామంలో గత 20 ఏళ్లుగా నీటి సమస్య ఉంది. రక్షిత మంచినీటి పథకాన్ని ఏర్పాటు చేసినా నీటి సమస్య మాత్రం తీరలేదు. ఈ నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం పసుపు కుంకుమ నిధులను అందించింది. దాంతో ఆ డబ్బులతో సమస్యలను పరిష్కరించుకోవాలని చాపరాయవలస గ్రామ మహిళలు భావించారు. కొత్త వాటర్ ట్యాంక్ ఏర్పాటుకు 1,00,000 రూపాయల వరకు ఖర్చు అవుతుందని వారు అంచనా వేశారు. అందుకోసం పొదుపు సంఘాల్లోని ఒక్కో మహిళ 6,000 రూపాయలను ఇచ్చారు. అలాగే వారి వారి భర్తలు తలో 2,000 రూపాయలను అందించారంటూ తెలుస్తోంది. ఇక చివరికి కావాల్సిన నిధులు అందడంతో 2,000 లీటర్ల సామర్థ్యం ఉన్న వాటర్ ట్యాంకును నిర్మించుకున్నారు. ఈ విషయంపై గ్రామస్తులు మాట్లాడుతూ గతంలో ఊరిలో నెలకు ఒకరోజు మాత్రమే నీరు వచ్చేదని చెబుతూనే తాగునీటి కోసం తాము కిలోమీటర్ దూరంలో ఉన్న బోరు వద్దకు వెళ్లాల్సి వచ్చేదని వ్యాఖ్యానించారు. దాంతోపాటుగా ఎండాకాలంలో అయితే నీటికి తీవ్రమైన కటకట ఉండేదని, అయితే తాజాగా ట్యాంకు ఏర్పాటుతో ఊరిలోనే మంచినీటి సౌకర్యం అందుబాటులోకి వచ్చిందంటూ వారు హర్షం వ్యక్తం చేశారు. ఇక చాపరాయవలస మహిళలు తీసుకున్న చొరవపై ఎంతో మంది ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు ఇటువంటి స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ను మీకు అందించే మా S cube Hungama ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.